సార్ నమస్తే సార్ నమస్తే సార్ అంబటి రాంబాబు అల్లుడు ఒక రకమైన వ్యాఖ్య చేస్తున్నారు ఏంటంటే మా మామ అనికృష్ణుడు దరిద్రుడు అని చెప్పి చాలా రకాల మాటలు అంటూ ఒక వీడియో పోస్ట్ చేశారు అసలు ఏ విధంగా అంటే ఏ లో పెట్టుండొచ్చు ఇలా అంటే ఆయన ముందు ఆయన వీడియోలో ఏముందో చూస్తాం ఆయన వీడియోలో ఏంటంటే డాక్టర్ నా పేరు డాక్టర్ గౌతమ్ నేను అంబటి రాంబాబు అల్లుడిని ఆయన అల్లుడని చెప్పుకోవడాల్సిన పరిస్థితి ఏర్పడింది అది దాన్ని ఏమి చేయలేం మార్చలేం బట్ అలాంటి నీచుడు నికృష్టుడు దరిద్రుడు శవాల మీద పేలాలు వేలుకునే రకం అంబటి రాంబాబు అతని మీద ఈ వీడియో చేయాలా లేదని నేను చాలా ఆలోచించి చేయాలని నిర్ణయం తీసుకొని మీ ముందుకు వస్తున్నాను ఎందుకంటే అతను కంటెస్ట్ చేయబోయే పోస్ట్ అటువంటిది ఆ పోస్ట్కి ఎన్నుకునేటప్పుడు అతను ఎలాంటి ఓటు అనేది ఉండాలి కొంత నీతి నిజాయితీ ఉండే వ్యక్తులు ఎంచుకోవాలి కనీసం అంద అందరిలో అన్నీ ఉండవు కానీ కనీసం జీరో పాయింట్ జీరో జీరో పర్సెంట్ కూడా లేని వ్యక్తి ఇతను ఇతన్ని మీరు ఎన్నుకుంటే ఖచ్చితంగా తప్పు చేసినట్టు అవుతుంది ఖచ్చితంగా అతను ఎన్నుకోవద్దు అనేది ఆ వీడియోలో ఉంది ఇప్పుడు ఈ వీడియో నేను నేను ఓటు వేయాలనుకున్నాను ఫర్ ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు నేను ఓటు వేయాలనుకున్నాను ఈ వీడియో చూసా ఇప్పుడు నేను ఈ వీడియో ప్రకారం అయ్యాలా వద్దా అనేది డెసిషన్ ఎలా తీసుకోవాలి ఇతను అతనికి తిట్టాడు తప్ప అతను ఎందుకు నీచుడు ఎందుకు నికృష్టుడు ఎందుకు దరిద్రుడు అవేమి చెప్పలే ఇతను నువ్వు మామంటున్నావు అతను నీచుడు అంటున్నావు నికృష్టుడు దరిద్రుడు ఓకే ఏం చేస్తాడు అతను రాష్ట్రానికి ఏం అన్యాయం చేశాడు ప్రజలకి ఏమన్యాయం చేశాడో చెప్పు కొన్ని నీకు అన్యాయం చేసి ఉంటే కూడా అది చెప్పు అదేమీ లేకుండా అతను ఒక దరిద్రుడు నీచుడు నికృష్టుడు ఒకటి ఇద్దంటే ఎందుకు ఇతను మాట వినాలి అన్న ఒక ఓటర్కి వస్తుందా రాదా ఇది క్లారిటీ లేదు ఈ ఇది ఈ విషయంలో సో వీళ్ళు ఇప్పుడు ఈ మధ్య ఏమైందంటే తెలుగుదేశం కూటమి ఎన్నికలు దగ్గరగా పడే కొద్దీ రకరకాల అస్త్రాలని బయటికి తీస్తున్నట్టు కనబడుతుంది సో ఆ ప్రతి ఫ్యామిలీలో కూడా ఇబ్బందులు ఉంటాయి తెలుగుదేశం ఫ్యామిలీలో లేవా జనసేన ఫ్యామిలీలో ఉండవా ప్రతి ఫ్యామిలీలలో కూడా ఎవరో ఒకరికి ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి అలాగా మామల్లు మధ్య ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో దాన్ని బయటికి తీసుకొచ్చి అతనికి ఓటేద్దని క్యాంపెయిన్ చేస్తున్నారు సో అట్ల నిన్న కూడా మనం చెప్పుకున్నాం ముద్దరగడ పద్మనాభం ముద్దరగడ పద్మనాభం కూతుర్ని పట్టుకొచ్చి మా నాన్న జగన్ చెప్పినట్టు వింటున్నాడు మా నాన్న చెప్పింది ఎవరు వినకండి పవన్ కళ్యాణ్ గెలిపించండి అని పవన్ కళ్యాణ్ గెలిపించడానికి కారణాలు అవి కాదు కదా పవన్ కళ్యాణ్ గెలిపిస్తే రాష్ట్రానికి ఏం చేస్తాడు గతంలో ఆయన వల్ల రాష్ట్రానికి ఏం మేలు జరిగింది ఇది కదా ఎవరైనా మాట్లాడాలి సో నీకు నీకు మీ నాన్న కూడా ఉంటే మీ ఇంట్లో పెట్టుకోండి నువ్వు వచ్చి చెప్తే ఎందుకు వేయాలని ఆలోచిస్తారు కదా అట్లాగే బూడిద ముత్యాల నాయుడు కొడుకు బూడిద రవికుమార్ నా కన్న కొడుకే న్యాయం చేయలేనోడు ప్రజలకు ఏం చేస్తాడని అతను అన్నాడు నీకు ఏం అన్యాయం చేస్తాడో అది చెప్పడదు సో ఇది ఒక ప్యాటర్న్గా తీసుకొస్తున్నట్టుగా కనబడుతుంది కూటమి అంటే వెతికి పట్టుకొని ఎవరెవరు ఇండ్లల్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి వీళ్ళు మరి ఏం ఆఫర్ చే డబ్బు ఇస్తున్నారా లేకపోతే వాళ్ళు ఊరికే ఎందుకు చెప్తారు ఇన్ని రోజులు బయటికి రాని వాళ్ళు ఇప్పుడు ఇతనికి ఏమన్నా న్యాయం జరుగుంటే గతంలో ఏమన్నా కేసు పెట్టాడా ఈ డాక్టర్ గౌతమ్ అతని మీద ఏమైనా పోరాడు ఉండాలి కదా ఇతను సడన్గా ఎలక్షన్ ముందుకు వస్తే ఇతని క్రెడిబిలిటీ ఉండదు కదా ఎలక్షన్ ఇంకో పది రోజులుగా ఉండగా అతను నీచుడు నికృష్టుడు దరిద్రుడు అంటే నీ మాట నమ్మి నేను ఎందుకు అతనికి ఓటేయకుండా ఉండాలి వేయాలనుకున్నాడు సో నేను రాంబాబుకి వెయ్యాలంటే అక్కడున్న ఓటర్సు రాంబాబు మా నియోజకవర్గాన్ని గతంలో ఏమన్నా మంచి చేశాడా మాకేమన్నా మంచి చేశాడా ఇవి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు ఓవరాల్గా జగన్ వల్ల మాకు మేలు జరిగింది కాబట్టి ఇక్కడ రాంబాబు అనేది మాకు పెద్ద ఇంపార్టెంట్ కాదు అనుకునేసేవాళ్ళు కూడా ఉంటారు జగన్ ఫ్యాక్టర్ చూసి ఎందుకంటే ప్రధానంగా చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయాలన్నా జగన్ అనేది ప్రధానమైన అజెండాగా పనిచేస్తుంది అక్కడ సో ఆ యాంగిల్లో చాలామంది నిర్ణయాలు తీసుకుంటారు అయితే లోకల్ అభ్యర్థి ఫ్యాక్టర్ కూడా కొంత ఉంటుంది సో ఇప్పుడు వీళ్ళు ఒక వ్యూహంగా ఇలాంటివి చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది మరి దీనివల్ల ఆయా వ్యక్తులకి ఎంత నష్టం జరగచ్చు కూటమికి ఎంత లాభం జరగ తెలియదు కానీ అంటే వీళ్ళు ఏంటంటే గడ్డిపోచా కూడా పట్టుకుంటారు కదా ఇప్పుడు నీళ్ళల్లో కొట్టుకుపోయేవాడు గడ్డిపోచ దొరికినా వీడు అది గడ్డిపోచనే విచక్షణ కోల్పోతాడు ఏమో కాపాడుతుందేమో అన్నట్టుగా పట్టుకుంటారు అలాగే రెండు పార్టీల మీద టైట్ ఉండేసరికి వైసీపీ వాళ్ళు అట్లాంటి గిమ్మిక్స్ చాలా చేస్తున్నారు వాళ్ళు కూడా ఇటు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు పోటీ చేస్తుంటే వాళ్ళ పేర్లు సిమ్లర్ పేర్లు పెట్టడం అట్లాగే చేస్తున్నారు సో ఇది కామన్ అయిపోయింది అనమాట అట్లాగే గ్లాసు చూసాం మనం గ్లాస్ సింబల్కి సంబంధించి కూడా ప్లాండ్గా రెబల్స్ దగ్గర తర్వాత ఇండిపెండెంట్ దగ్గర గ్లాసే కావాలని చేయించుకొని ఒక నలభై మందికి గ్లాస్ ఇప్పించారు వైసీపీ వాళ్ళు రకరకాల స్ట్రాటజీ చేస్తున్నారు తెలుగుదేశంలో కూడా చేస్తున్నారు ఇందులో ఏ స్ట్రాటజీ మంచిది ఏ స్ట్రాటజీ చెప్ప చెడ్డదని మనం చెప్పలేము రెండోది మోరల్గా ఏది కరెక్ట్ అనేది కూడా చెప్పలేము ఎందుకంటే మోరల్గా ఏదీ కరెక్ట్ కాదు అనే పద్ధతులకి వెళ్ళి మోరల్స్ అసలు థింక్ చేయాల్సిన అవసరం లేదు ఏది పనికొస్తే అదే మోరల్ వాట్ ఎవర్ వర్క్స్ అనే ఒక సినిమా ఉంది అట్లా వీళ్ళు వాట్ ఎవర్ వర్క్స్ అనమాట ఏది చేస్తే అదే కాబట్టి ఇక్కడ ఇది కరెక్టా కాదా మోరలా ఇది అన్యాయమా న్యాయమా అనేది ఎవరికి లేదు గెలుపు ఓటమి రెండే ఉన్నాయి సో గెలవాలంటే ఏమైనా చేయొచ్చు అన్న పరిస్థితి వచ్చేసింది అంటే యుద్ధానికి ఎన్నికలకి మనం సిమిలారిటీ చూస్తే యుద్ధంలో కూడా అంతే యుద్ధంలో గెలవడం ముఖ్యం అయితే యుద్ధంలో కూడా కోడ్ ఆఫ్ కాండక్ట్ని పూర్వకాలం కూడా పెట్టారు యుద్ధ నీతి అనేవాళ్ళు అప్పుడు యుద్ధ నీతి ఫాలో కావాలనే వాళ్ళు ఆ తర్వాత కూడా అనేక ఐక్యరాజ్యమితో ఏర్పడినాక అనేక ఒప్పందాలు కూడా అంతర్జాతీయ జరిగాయి అట్లాగే ఎన్నికల్లో కూడా కొన్ని కోడ్ ఆఫ్ కాండక్ట్ పెట్టి అవి తప్పితే మాట్లాడేవాళ్ళు ఉన్నారు సో కానీ వీళ్ళేందంటే ఇప్పుడు ఇది కొంత ఎంబరాసింగ్ సిచ్యువేషన్ అంటే సొంత అల్లుడే చెప్తున్నాడు అతను వెదవని అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్తారు అందరూ ఇప్పుడు నేను అనలైజ్ చేసినట్టుగా లాజికల్గా అసలు నీకేమన్యాయం చేశాడు నువ్వు చెప్పకుండా మమ్మల్ని ఎందుక ఓటేద్ది అంటున్నావు అని అడిగేవాళ్ళు అందరూ ఉండకపోవచ్చు రెండో రకంగా కూడా ఆలోచించవచ్చు సొంత అల్లుడే విధం అంటుంటే అతన్ని ఎందుకు మనం గెలిపించాలి అని అనుకునేవాళ్ళు కూడా ఉండొచ్చు సొంత కూతురే నాన్నని తిడుతుంటే ఎందుకు అతని మాట వినాలి సొంత కూతురినే మార్చలేనివాడు మనకొచ్చి చెప్తే మనం ఎందుకు మారాలి అని అనుకోవచ్చు సో ఆ యాంగిల్లో ఉపయోగపడుతుందని చెప్పి వీళ్ళు దీన్ని తీసుకొచ్చారు సో మరి అంబట్ రాంబాబు ఖచ్చితంగా ఆయన స్పందిస్తాడు యాక్చువల్గా అంబట్ రాంబాబుకి నిన్నే అక్కడ మాట్లాడితే ఆయన కొంత నెగిటివ్ ఇదే ఎక్కువ ఉందనేది చెప్తున్నారు ఆల్రెడీ సో దాన్ని కొంత పెంచుదామని ఈ ప్లాన్ చేసినట్టుగా ఉంది లేకపోతే ఇప్పుడు సడన్గా డాక్టర్ గౌతమ్కి రాష్ట్ర ప్రజల మీద ప్రేమ చేసి వీడియో పెట్టాడని అయితే మనం అనుకోలేము ఆయనకేదో ఖచ్చితంగా అతని మీద కోపం ఉంది ఇబ్బంది ఉంది దాన్ని వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు సో ఇప్పుడు జగన్ ఫ్యామిలీలో ఎట్లయితే బయటకు వచ్చి ఇట్లు సునీత షర్మిల చేస్తున్నారు దానికి తెలుగుదేశం మీడియా బ్రహ్మాండంగా సునీత షర్మిలకి వాళ్ళు ఎవరైనా రెడ్డి హత్యను తీసుకుంటే వీళ్ళు బ్రహ్మాండంగా ఇస్తున్నారు ఈరోజు కూడా మన ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేఏలో సునీత అండ్ వాళ్ళ హస్బెండ్ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇంటర్వ్యూ ఉందని యాడ్ చూశాను అలాగా ఎవరి వ్యూహాలు వాడలేవు కదా ఎందుకు వదులుకోవాలి ఎలక్షన్ టైంలో ప్రతి వ్యూహము ఇంపార్టెంటే ప్రతి చిన్న ఇది కూడా ఆయుధం కూడా ఇంపార్టెంట్ ఏది పనిచేస్తుందో తెలీదు కాబట్టి మనం ఏది పనిచేస్తుందనుకుంటే అన్నిటినీ ట్రై చేయడమే అలాగా ఇప్పుడు కొత్తగా మనకి అంబటి రాంబాబు అల్లుడు రంగములే దిగాడు మరి దీని ఎఫెక్ట్ అంబటి రాంబాబు మీద ఎలా పడుతుంది అంబటి రాంబాబు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అంబటి రాంబాబు కూతురు రంగములేక వస్తుందా ఇది ఒక చిన్న స్మాల్ ఫ్యామిలీ డ్రామా మనకి రాబోతుందన్నమాట ఇప్పుడు రేపు ఆయన కూతురు రావచ్చు మరి ఆయన కూతురు డాక్టర్ గౌతమ్ని సపోర్ట్ చేస్తుందా లేకపోతే రాంబాబుని సపోర్ట్ చేస్తుందా మరి రాంబాబు ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా సో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ గుణపాఠాలన్నమాట నెక్స్ట్ పోటీ చేయబోయే వాళ్ళు ముందు వాళ్ళ ఇంటిని చెక్క పెట్టుకోవాలి ఇంట గెలిచి గెలిచి అన్నట్టుగా వాళ్ళ ఫ్యామిలీలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఎవడైనా ఇప్పుడు పనికిమాన్లో కూడా తిరుగుతుంటాడు వాడికి వెళ్ళి యాభై లక్షలు ఇచ్చి మీ నా మీ నాన్న మీద యాంటీగా మాట్లాడాలంటే వాళ్ళు మాట్లాడతారు కదా ఎందుకంటే వాళ్ళ నాన్న వీడికి డబ్బులు ఇడు వీళ్ళు ఇస్తారు యాభై లక్షలు ఇరవై లక్షలు ఎంతో ఇస్తారు మాట్లాడేస్తారు కదా పోయేదేముంది ఒక వీడియో చేసి మళ్ళీ కాకపోతే సారీ నాన్న అని చెప్పచ్చు సో ఇలాంటివి కూడా జరగచ్చు కదా కాబట్టి ఏంటంటే ప్రజలు ఇవన్నీ నా ఇదేందంటే ప్రజలు కుటుంబంలో ఏం జరిగిందనేది వాళ్ళకి పెద్ద ఇష్యూగా నేను అనుకోవట్లేదు వాళ్ళు మేజర్ ఇష్యూస్ వాళ్ళకేం జరిగిందనేది వాళ్ళు అనుకోవాలి తప్ప వాళ్ళింట్లో ఏం జరిగిందనేది వాళ్ళకి అనవసరం నిజానికి